లబ్దిదారుల ఇంటికి వెళ్లి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను అందించడం జరుగుతోందని అన్నారు మొదటి రోజే వంద శాతం పూర్తి చేయాలని అధికారులను ఆదేశించడం తెలిపారు ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ మసూదన్ రావు ఇన్ఛార్జ్ ఎంపీ ఓ శ్రీనివాసులు కూటమి నాయకులు కేసులు నాయుడు నరసింహారెడ్డి కోలాహరి ప్రసాద్ విజయ్ కుమార్ మునిరెడ్డి సురేంద్ర నాయుడు హరిప్రసాద్ రవి కార్యకర్తలు రెవెన్యూ సిబ్బంది సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ಮುಖ್ಯಮಂತ್ರಿ ಶ್ರೀ ನಾರಾಯಚಂದ್ರಬಾಬು ಆದೇಶಕ್ಕೆ ಪ್ರತಿ ನೆಲ ಓಟೋ ತೇದಿನ ವಿಧಾರ್ಥ ವಿತಂತ್ ವಿಕಲಾಂಗ ಪೆನ್ಷನ್ಸ್ ಅಲ್ಲೇ ಇತರ ರೆನ್ಷನ್ಸ್ ಅನ್ನೂ ಕೂಡ ಪ್ರತಿ ರೋಜು ತೇದಿನ ಪ್ರತಿ ನೆಲ ಓಟೋ ತೇದಿನ ಪಂಚನ್ ಅಂದರೆ ತಂದ ಕಾರ್ಯಕ್ರಮದ ಭಾಗವಹಣ ಈ ರೋಜು ಆರ್ಸಿ ಕುಲ ಮಂಡಲಮು ಎಸ್ಟಿ ತಾಲೂನು ಮಹಾಮಪುರ ಎಸ್ಟಿ ತಾಲೂಕಿನ ಪೆನ್ಷನ್ ಡಿಸ್ಟ್ರಿಬ್ಯೂಷನ್ ಕಾರ್ಯಕ್ರಮ ಜರಿ ಸೊ ಪ್ರತಿ ಕೂಡ ಈ ಸಂದರ್ಭ పెన్షన్స్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా ప్రతి నెల సక్రమంగా వస్తున్నాయని అడగడం జరిగింది అందరూ కూడా సక్రమంగా మాకు పెన్షన్స్ వస్తున్నాయి ఎక్కడ కూడా ఇబ్బంది లేదు అని చాలా సంతోషంగా ఉన్నారు అలాగే పెంచినటువంటి ఈ పెన్షన్స్ కూడా మాకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మా నెల సక్రమంగా ఇస్తున్నారు అని కూడా అందరూ ఆనందం వ్యక్తం చేయడం జరిగింది సో ఈ సందర్భంగా అందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకున్నారు సో ఈ కార్యక్రమంలో పాల్గొచ్చుకున్నందుకు కూడా మాట్లాడుతున్నాను నేను